నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో రంగురంగుల పూసలతో పురివిప్పిన నెమలల్లే విధానంలో భాగంగా పార్ట్ సెవెన్ షేర్ చేస్తానండి. ఈ వీడియోలో మనం ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ పార్ట్ ఇది అల్లే విధానం మీకు షేర్ చేస్తా. రెక్క భాగం అనుకోండి, మీకు అర్థం అవటానికి నెమలికి ఒక రెక్కలాగా ఇటు ఇటు రెండు ఉంటాయి. వీటిని అల్లే విధానం ఈ వీడియోలో మీకు నేను షేర్ చేసేస్తాను. వీటికి నేను తీసుకుంటున్న కలర్స్ చూద్దామండి. ఈ బ్లూ కలర్ తీసుకుందాం అనుకున్నానండి నెమలికి, ఈ రెక్క భాగానికి. మరలా నాకు అనిపించింది ఇక్కడ వేసాము కొంచెం లైటు డార్క్ అనిపించింది, కొంచెం ఇది లైటు ఇది డార్క్ అనమాట. కొంచెం వైలెట్ వేస్తే ఎలా ఉంటుందో చూద్దాము, కొత్త కలర్ కదా, గ్రీను పింకు వైలెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఇది వేద్దాం అనుకుంటున్నానండి. బీడ్స్ అయితే నేను తీసేసుకున్నానండి, వైలెట్ కలర్ బీడ్స్. ఈ వీడియోకైతే మనకి ఇవి ఒక్కటి సరిపోతాయి, ఓకేనా. ఇంకా అల్లే విధానం చూసేద్దామండి. నీడిల్కి డబల్ వైర్ ఎక్కించుకుని సింగిల్ not వేసుకోండి, ఓకేనా. బీడ్స్ హోల్స్ని బట్టి మనం మార్పు చేర్పులు చేసుకోవాలి. నాకు ఈ వైలెట్ కలర్ బీడ్స్ అంటే కొంచెం హోల్స్ చిన్నవిగా ఉన్నాయి, అందుకని నేను సింగిలే తీసుకుంటున్నాను. మామూలుగా ఇలా పెద్దగా ఉన్నాయనుకోండి హోల్స్ అనే బీడ్స్కి మీరు డబల్ ఎక్కించేసుకోవచ్చు. మనకి ఇక్కడ హోల్ని బట్టి మన మార్పు చేర్పులు అనేవి వైరు సింగిలా డబలా అనేది చూసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఇదిగోండి, ఇలా సింగిల్ తీసేసుకున్నాను, ఒక నాట్ వేసేసాను. ఫైవ్ బీడ్స్ తీసుకోవాలండి. One two three four five, five beads తీసుకుని స్టార్టింగ్ టూ బీడ్స్కి ఇలా వేసేద్దాం. మధ్యకు తీసుకొచ్చేస్తే మనకు ఫైవ్ బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ వన్ బీడ్ ఉంది, వన్ బీడ్ ఉంది, ఫైవ్ బీడ్స్ యాడ్ చేయాలి. One two three four five, ఇలా ఫైవ్ బీడ్స్ తీసుకోవాలి. ఫైవ్ ప్లస్ వన్ సిక్స్, ఈ ఒక బీడ్లోకి ఇలా తీసుకొచ్చేయాలి. నెక్స్ట్ మరలా టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసి ఇలా ఇక్కడ కూడా తీసుకొచ్చి ఈ బీడ్లోకి ఫ్లవర్ ఒకటి వెయ్యాలి. తర్వాత ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఫైవ్ బీడ్స్ యాడ్ చేస్తున్నాను.
ముందుకు తీసుకొచ్చేసి ఇలా సిక్స్ బీడ్ ఫ్లవర్ ఒకటి ఇక్కడ ఏర్పడింది. ఫస్ట్ ఫైవ్ వేసాము, తర్వాత సిక్స్ సిక్స్, ఇక్కడ ఒక వన్ బీడ్ ఉంది, ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. One two three four, four plus one five ఇలా. నెక్స్ట్ ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఒకసారి చూడండి, ఫైవ్ బీడ్ ఫ్లవర్ వేసాము, six bead flower, six bead flower, five bead flower, ఇలా ఫోర్ ఫ్లవర్స్ అయితే వేసేయాలి. ఈ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. వైర్ ఇక్కడ ఉంది, ఇలా ఎదురుకు పెట్టేసుకుని ఈ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ వన్ టూ బీడ్స్ బేస్ అవుతాయి, ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. One two three four, four plus two six ఇలా. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అక్కడ కొంచెం పనివాళ్ళు పిల్లలు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. One two three, three beads add చేయాలి. త్రీ సిక్స్ బీడ్ ఫ్లవర్ అనమాట. మరలా ఇలా ఇలా మరలా టూ బీడ్స్ బేస్ బయటకు వచ్చేద్దాము. ఇలా బయటకు వచ్చేసి టూ బీడ్స్లో నుంచి ఇలా ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, త్రీ బీడ్స్ మాత్రమే యాడ్ చేయాలి. వన్ టూ త్రీ ఇలా ఇలా సెకండ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ త్రీ సిక్స్ బీట్ ఫ్లవర్స్ అయితే రావాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని. థర్డ్ స్టెప్కి వెళ్ళాలి కదా, పైకి తీసుకొచ్చేద్దాం. ఇలా ముందుకు తీసుకొచ్చేస్తే నెక్స్ట్ ఎలానో చూద్దాం. ఇలా ఇక్కడ వన్ టూ బీడ్స్ బేస్ అవుతాయి, one two four beads add చేయాలి. One two three four.
ఇటు నుంచి మరలా బయటకు వచ్చేయాలి ఇలా. నెక్స్ట్ మరలా టూ బీడ్స్, వన్ టూ ఇలా ఇక్కడ ఉంది. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. వన్ టూ త్రీ ఇలా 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 ఉంటుంది. తీసుకొచ్చేయటమేనండి. ఇలా ముందుకు తీసుకొచ్చేయటమేనండి. ఇంకా టూ సిక్స్ బీట్ ఫ్లవర్స్ వేసాం థర్డ్ స్టెప్లోను. ఇంకా ఫోర్త్ స్టెప్కి వెళ్ళిపోదామండి. మిడిల్లో టూ బీడ్స్ ఉన్నాయి చూసారు, ఫోర్ బీడ్స్లో మిడిల్లో టూ బీడ్స్ ఉన్నాయి. ఈ టూ బీడ్స్కి వేయాలి. ఈ టూ బీడ్స్కి ఫైవ్ బీడ్స్ యాడ్ చేయాలండి. Two three four five, five beads add చేయాలి ఇలా. Two plus five seven beads రావాలండి ఈ స్టెప్. చాలా రేర్గా వేస్తాం సెవెన్ బీట్ మెథడ్ అనేది, చాలా రేరు. కాకపోతే మనం ఆ షేప్ తీసుకురావాలి కాబట్టి ఇలా వేస్తున్నాం. ఓకే అండి, ముందుకు వచ్చేద్దాం. ఈ టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసేయండి. ఇలా ఇలా వేసేయటం. ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. One two three four. పక్కన పనోళ్ళు మాటలు వినిపిస్తూ ఉండుంటాయేమోనండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఈ చెట్లు మీద పక్షులు. Four plus one five. ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వెనక తీసుకొచ్చేసేయండి నీడిల్ని. ఇలా ఇలా వెనక్కి తీసుకొచ్చేసి కొంచెం లూజ్ వస్తుందండి, ఆ లూజును కవర్ చేసుకుంటూ మధ్యకి తీసుకొచ్చేయండి. ఇలా ఇక్కడ లూజ్ ఉంది కదా, ఈ లూజ్ అంతా కవర్ అయిపోద్ది అనమాట మనకి. ఇలా ఇలా బాగా టైట్గా లాగేసి ఇక్కడ నాటు ఒకటి వేసేయండి, ఎందుకంటే మనం ముందుకు తీసుకెళ్ళిపోవాలి కదా, అందుకు ఇలా నాటు వేసేసి ముందు నుంచి ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఇక్కడికి నీడిల్ని ఇలా కట్ చేయకుండా తీసుకొచ్చేస్తున్నాం ఇక్కడికి. కొంచెమే కదండి, తీసుకొచ్చేస్తే వైరు కూడా ఉంది కదా, మనకి ఇబ్బంది ఉండదు. ఇలా ఎటు నుంచైనా సరేనండి అడ్డబీడ్ ఉపయోగించుకోండి, డైరెక్ట్గా ఇక్కడికి తీసుకురామాకండి. ఈ అడ్డబీడ్ని నిలువు బీడ్ని ఇలా మనకి వైరు కనిపించకుండా ఉండాలి మనం తీసుకొచ్చేటప్పుడు. టైం పట్టినా మనం ఇలాగే తీసుకురావాలి. ఇలా ఇలా ఇక్కడికి తీసుకొచ్చేయండి. స్టార్టింగ్ ఉందో చూసారా, ఈ బీడు ఈ మధ్య ఇలా ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేద్దాం మరలా తర్వాత. ఓకే అండి, ఇలా ఒకటైతే మనం అల్లుకోవాలి. ఒకటి అల్లే విధానం చూపించా కదా, ఇలాంటిదే సేమ్ ఇంకొకటి కూడా రెడీ చేసేసుకోండి. మనకి ఇక్కడ వేయటానికి ఇక్కడ ఇలా రెండు కదా చక్కగా రెడీ అయిపోయినాయి. ముందు మనం జాయింట్ ఇవ్వాలి కదా, మనం అంటే అసలు లెక్క అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తూ కూడా మనం ఇక్కడ మొదలు పెట్టుకుంటూ కూడా అల్లుకోవచ్చు, కానీ అది మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇలా విడిగా అల్లేసి జాయింట్ ఇచ్చేస్తే ఈజీగా ఉంటుంది మీకు అర్థం అవటం అనేది. అందుకని నేను ఇలా చేశాను. లేదంటే ఇక్కడే స్టార్ట్ చేసేసి మొత్తం దీన్ని పట్టుకుని ఇలా అల్లుకుని జాయింట్ ఇచ్చేయచ్చు. ఇప్పుడు మనకి ఇలా వస్తుంది. బాగుంది కదండి కలర్ కాంబినేషను, నాకైతే నచ్చింది, బాగుంది. వైలెట్ గ్రీను, ఇలా డార్క్ పింకు వైలెట్ కాంబినేషన్ బాగుందండి. మీరైతే చక్కగా నెమలికి గ్రీను, మన నెమలి ఒరిజినల్ ఉంటుంది కదా, ప్యారెట్ గ్రీను బ్లూ అలా కొంచెం ఈ బ్లూ కలిసి ఉంటుంది కదండి. రెండు రకాల బ్లూలు ఉంటాయి కదా మనకి, సబ్బు బ్లూ, ఇది ఈ బ్లూ, రెండు రకాలు ఉంటాయి. అలా అల్లుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర బీడ్స్ తగ్గేట్టున్నాయి. ఇంకా రాబోయే వీడియోలోనండి నిలబడ్డ కృష్ణుడు అల్లాలి, నాకు బీడ్స్ తగ్గేట్టున్నాయి. అందుకని చెప్పి ఇంకా నేను ఈ వైలెట్ ఈ మూడు కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. ముందు కలర్ కాంబినేషన్ చూసుకోవాలబ్బా, బాగుంటుంది. ఓకేనా. ఇంకా ఇక్కడ జాయింట్, ఈ జాయింట్లు ఇచ్చేద్దామండి. ఇక్కడ జాయింట్ ఎలా ఇచ్చాము, ఇక్కడ జాయింట్, ఈ జాయింట్లు చూసేద్దాం. మీరు రెండు అయితే ఇలా రెడీ చేసేసుకోండి. వైరుని ఇక్కడ తీసుకొచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ నెమలికి ఎక్కడ మనం వేసుకోవాలి జాయింట్ అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇది మిడిల్ కదా, ఇక్కడ సిక్స్ బీడ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ బీడ్ తీసుకోండి.
ఇలా చూసారనుకోండి, గ్రీన్ బీడ్స్ ఎదురుకు పెట్టుకుంటే ఈ ఫ్లవర్లో టూ బీడ్స్ ఉన్నాయి చూసారా, one two three, third bead third bead తీసుకోవాలి. ఎలా చూసినా మీకు ఓకే. ఇలా ఫస్ట్ ఇలా పట్టుకుని ఒక వైలెట్ కలర్ బీడ్ ఎక్కించేసుకోండి. ఇలా ముందు ఒక బీడ్ ఎక్కించే ఎక్కుని చూసారు కదా, త్రీ ఈ బీడ్కి, ఈ ఫ్లవర్ కాకుండా ఇక్కడ దీనికి ఇలా పెట్టుకోండి. ఈ లైన్లోనే మనకు వస్తాయి అన్నమాట. ఇక్కడ ఒక గీత గీసేసుకోండి. ఇక్కడ ఇలా నేను చూపిస్తున్నాను చూడండి మీకు చాక్ పీస్తో. ఇక్కడ ఎక్కించాం కదా, ఇదిగో ఈ బారు ఇక్కడికి రావాలి మీకు. ఈ లైన్ ఇక్కడ గుర్తు పెట్టుకుంటే, ఇక్కడ పట్టుకుంటే ఇక్కడ గ్రీన్ బీడ్స్ స్టార్ట్ అయినాయి చూసారా, పింక్ బీడ్ తర్వాత ఇక్కడ పట్టుకుని ఇలా వచ్చేయండి ఇక్కడికి. ఇలా ఒక గీత గీసేసుకోండి, మీకు ఈజీగా పక్కకెళ్ళకుండా సరిపోద్ది. ఇలా చూసారు కదా, ఈ పింక్కి గ్రీన్ స్టార్ట్ అయిన ఈ గీత ఇలా క్రాస్గా ఉంటుంది మనకి. ఇదిగోండి ఇలా క్రాస్ వస్తుంది. ఇది రెక్క అనేది కొంచెం క్రాస్గా కనిపిస్తుంది మనకి. మనం వేసేస్తే జాయింట్ సరిపోద్ది. ఓకేనా? ఇలా ఫస్ట్ ఎక్కించేసుకుని ఇలా పెట్టుకుంటే ఇక్కడ వన్ బీడ్ ఎక్కించానండి ఆల్రెడీ. ఇక్కడ వన్ ఉంది, వన్ బీడ్ ఎక్కించాను. టూ బీడ్స్, ఇక్కడ గ్రీన్ బీడ్ థర్డ్ బీడ్ అవుతుంది, ఇంకొక వైలెట్ కలరే. ఇలా ఇదిగోండి ఈ ఒక్క బీడ్కి టూ బీడ్స్ యాడ్ చేసాం. ఇంకొకసారి తప్పు వేసుకోకుండా చూసుకోండి. ఇలా ఫోర్ బీట్ ఫ్లవర్ అయితే మనకి ఏర్పడిపోద్ది. ఇలా రెక్క ఇలా పెడతాం. ఓకేనా? మరలా ఇలా బయటకు వచ్చేసేయండి. వైలెట్ బీట్లో నుంచి గ్రీన్ బీడ్లో నుంచి ఒక గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. ఇక్కడ ఫోర్ బీట్ ఫ్లవర్ ఏర్పడిపోయింది కదా, మరలా ఇలా పెట్టేసుకోండి. ఈ లైను చూసారు కదా, గీసుకోండి. ఫస్ట్ చాక్ పీస్తో గీసుకుంటే కొత్త వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరలా టూ బీడ్స్ తీసేసుకోండి గ్రీన్. ఇక్కడ ఒక బీడ్కి వేసేసాం కదా, మరలా ఎక్కడి నుంచి అయితే వేశారో అక్కడి నుంచి టూ బీడ్స్ గ్రీన్. ఇదిగో మీకు గ్రిప్ ఇవ్వటం లేదనుకోండి, దీన్ని ఇలా బెండు చేసేయండి. ఇలా పట్టుకుని ఇలా బెండు చేయండి, ఇలా పట్టుకుని ఇలా అనండి, మనకి గ్రిప్ వచ్చేస్తుంది. ఇలా టూ బీడ్స్, ఇక్కడ వన్ టూ, కింద two green beads, four beads అయ్యాయి. ఆల్రెడీ ఈ బీడ్ ఇక్కడ ఉండిపోయింది, ఫైవ్, ఒక బీడ్ యాడ్ చేసేయటమే. ఇలా మీరు ఇది చూస్తే అటువైపు రెక్క కూడా మీరు జాయింట్ చేయాలి, ఓకేనా? మనకి టైం ఎక్కువైపోద్దండి లేకపోతే. ఇలా సిక్స్ బీట్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది ఒక్క బీడ్ యాడ్ చేయటం మూల. మరలా ఈ టూ గ్రీన్ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసేయండి. ఇలా టైట్గా ఉంటుంది, నిదానంగా లాగండి. చాలా వేసాం కదండి ఇక్కడ ఒక బీడ్లో నుంచి చాలాసార్లు, కొంచెం నిదానంగా వేసుకోండి. నెక్స్ట్ మరలా టూ గ్రీన్ బీడ్స్ తీసుకోండి. ఇలా బెండ్ చేసేయండి. దీన్ని ఎలా పట్టుకుని మన మాట ఇందండి ఈ నెమలి, మనం ఇలా పట్టుకుని టూ బీడ్స్లోకి తీసుకొచ్చేయటమే. ఇలా పట్టుకుంటే వచ్చేస్తుంది. బెండ్ చేస్తే అక్కడ మనకి ఇబ్బంది ఉండదు. ఇలా మరలా అడుగును టూ బీడ్స్ తీసుకున్నాం కదా, ఈ పైన కూడా టూ బీడ్స్ తీసుకోండి. ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ టూ బీడ్స్ బేస్ అవుతాయి. ఇప్పుడు మనకి ఇక్కడ సిక్స్ బీడ్ ఫ్లవర్ లాగా వస్తుంది. ఇక్కడ కూడా వన్ బీడ్ తీసుకుంటే సిక్స్ బీడ్ ఫ్లవర్ లాగా వస్తుంది. టూ బీడ్స్ ఇలా కొంచెం తిప్పుకుంటామేనండి కన్వీనియంట్ని బట్టి. నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి ఇలా మరలా ఈ బీడ్లోంచి ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఈ బీడ్లో నుంచి రౌండ్ తిరగాలి కదండి మనకి, నాట్ అనేది అన్నిటి ఇటు పడాలి ఇటు పడాలి వైర్ అనేది, అప్పుడే నిలబడుతుంది మనకి. ఇలా చూసారు కదా, సిక్స్ బీడ్ ఫ్లవర్ ఏర్పడిపోయింది. టూ గ్రీన్ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి. మరలా ఈ ఫ్లవర్లో నుంచి బయటకు వచ్చేసేయండి. ఇలా ఒక బీడు తర్వాత ఇంకొక బీడు, అలా రెండు ఒకేసారి రావండి మనకి, ఒకటి తర్వాత ఒకటి బయటకు వచ్చేయాలి. ఇక్కడ మనకి ప్లేస్ సరిపోదు, కొంచెం ఇక్కడ టైట్గా ఉంటుంది, కన్వీనియంట్గా ఉండదు బీడ్ అనేది, ఓకేనా? మరలా టూ బీడ్స్లో నుంచి ఇక్కడికి వచ్చేసాం కదా, ఇక్కడికి అయిపోయింది. టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి మరలా. ఇలా వన్ బీడ్, ఇంకొక బీడ్, టూ బీడ్స్, ఇలా ఇక్కడ గ్రిప్ ఇచ్చేసుకుంటామేనండి. ఎక్కడికక్కడికి దీన్ని గ్రిప్ తీసుకుంటామే. ఇలా ఇక్కడ వన్ బీడ్ తీసుకోవాలి, ఈ చివరి బీడును చూసారా, ఇది కాకుండా ఎదురుగా ఉన్నది కాకుండా సైడు ఈ బీడు, ఈ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా తీసుకొచ్చేసి ఇంకొక బీడ్ ఎక్కించేసుకోండి. ఇక్కడ వన్ టూ త్రీ, ఇక్కడ సింగిల్ గ్రీన్ బీడే తీసుకోండి, ఈ ఒక్కటే గ్రిప్ వస్తుంది మీకు. ఇలా మరలా పైకి తీసుకొచ్చేసేయండి. లూజ్ ఏదన్నా ఉంటే కవర్ అయిపోద్ది. ఇలా పైకి తీసుకొచ్చేయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఫస్ట్ ఏమో ఫోర్ బీడ్ ఫ్లవర్ వస్తుంది, తర్వాత సిక్స్ బీడ్ ఫ్లవర్ వస్తుంది, తర్వాత సిక్స్ బీడ్ ఫ్లవర్, తర్వాత సిక్స్ బీడ్ ఫ్లవర్, తర్వాత ఫోర్ బీడ్ ఫ్లవర్. ఇలా చూసారు కదా. ఇదిగోండి పైకి టూ బీడ్స్ కనిపిస్తున్నాయి, పైకి టూ బీడ్స్ కనిపిస్తున్నాయి. సైడ్కి మాత్రమే ఫోర్ బీట్ వేసాం, ఇటు సైడ్కి ఇటు సైడ్కి. ఇంకొకసారి చూడండి, one two three four, four six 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 four అయిపోయిందండి. వైరున్న వాళ్ళలోనూ ఇక్కడికి తీసుకొచ్చేసి నాటు వేసేయండి ముందు. ఇలా ఇప్పుడు వేసేసాం కదా మనం, దీనికి ఎక్కిచ్చేసాము. ఇంకా ఇప్పుడు మనకు అయిపోయింది. ఇంక ఇక్కడ మనకి జాయింట్లు ఏం లేవు, ఇక్కడ జాయింట్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా నాటు వేయాలి కాబట్టి ఇక్కడే వేయలేము, ఇక్కడికి తీసుకురండి. ఇక్కడికి తీసుకొచ్చేసి ఒక నాటు వేసేయండి. ఇలా టైట్గా లాగేసి, బాగా టైట్గా లాగేసేయాలి. ఖాళీ అనేది అసలు ఉంచకూడదండి. ఇదిగోండి ఇలా ఉంటుంది మనకి. చూడండి ఒక్కసారి, ఎందుకంటే ఇటు మీరు వేయాలి, అందుకని ఒక ఒకటికి రెండు సార్లు మీరు చూడండి. ఇలా ఇలా పట్టేసుకుని ఇక్కడికి తీసుకొచ్చేసేయండి. ఇలా బీడ్లోంచి అడ్డ బీడ్డు, నిలువు బీడ్డు రెండు ఉపయోగించుకోవాలి. కొంచెం టైట్ వచ్చేస్తుందండి. ఇక్కడ నాటు వేసేయండి ఫస్ట్. ఇక్కడ వన్ టూ త్రీ నాటు వేసేసి స్ట్రాంగ్గా ఇలా నొక్కేసి ఇక్కడికి తీసుకొచ్చేయాలి వైరు. మనం ఈ వైర్ని ఎలా ఎలా వచ్చేసి ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఇక్కడికి నేను తీసుకొచ్చేస్తాను, మీరు తీసుకొచ్చేయండి. తేలికైన పద్ధతి అండి. ఇప్పుడు నేను మీకు ఈ రెక్క వేసే విధానం చూపించాను కదా నెమలకి, ఇది చాలా తేలికైంది. మీరు ఇక్కడ స్టార్ట్ చేసేసి ఫోర్ వేసి సిక్స్ వేసి మీకు వీడియోకి నేను చెప్పడానికి కష్టం, మీరు అల్లుకుంటానికి కష్టం అనమాట. ఇది చాలా తేలికైన పద్ధతి. ముందు నేను ఎతుకుతానండి, ఎట్లా వీళ్ళకి నేను అందించగలను, వీళ్ళు ఎలా అల్లుకోగలరు, తేలిగ్గా చెప్పాలి అనేది ముందు ఆలోచిస్తాను. ఆలోచించి ఇంకా ఓకే ఇట్లయితే అందరూ అల్లుకోగలరు, అల్లికి రాని వాళ్ళు కూడా దీన్ని అల్లుకోగలరు అని భావించి నేను ఇట్లా మీకు అందిస్తానండి.
ఓకేనా? ఇదిగోండి ఇలా తీసుకొచ్చేసేయండి ఇక్కడికి. ఇంకా టూ బీడ్స్లోకి నిలువు బీడు అడ్డబీడు రెండు ఉపయోగించండి. మనకి వైర్ అనేది మధ్యన ఎక్కడా కనిపించకూడదండి. చూడండి నేను ఎలా తీసుకొచ్చాను, కొంచెం టైం పడుతుంది, అయినా మీరు అలాగే తీసుకొచ్చేసేయండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఎక్కడన్నా మనకు వైర్ కనిపిస్తుందా? ఇదంటే నాటు ముడి వేసాము, ఇది కనిపిస్తుంది, ఎక్కడా కనిపించదు. అంత నీట్గా ఇక్కడ మొదలుపెట్టామంటే చక్కగా అడ్డబీడు. ఓకే, మరలా ఈ ఫ్లవర్లోకి వెళ్ళాలనుకోండి, ఈ నిలువు బీడ్ను ఉపయోగించుకోండి. నిలువు బీడ్లో నుంచి అడ్డబీడ్లో నుంచి అలా బయటికి రావాలి. ఓకేనా? ఇక్కడ ఉందండి, ఈ టూ బీడ్స్ మధ్య ఉంది వైర్ అనేది, ఇది ఒకటి గ్రహించండి. నెక్స్ట్ ఇక్కడ ఎక్కడ వేస్తారు అంటే ఇది ఇక్కడికి వచ్చేసింది కదా మనకి, ఇక్కడికి రావాలి. ఇదిగోండి ఇది ఫోర్ బీడ్స్, ఇది four bead flower first step, ఇది second step five bead flower. ఓకేనా? ఇంకా ఇక్కడికి థర్డ్ స్టెప్, ఇది ఫోర్త్ స్టెప్. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇలా ఇలా చూసినా ఫైవ్ అటు ఇటు సిక్స్ వస్తాయి, ఇటు సిక్స్ వస్తుంది. ఈ లైన్లో వచ్చేయండి. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఈ ఫైవ్ బీడ్ పక్కకు వచ్చేయండి, ఈజీగా ఉంటుంది మీకు. అడుగు భాగం గ్రీన్ బీడ్స్ వేసాను చూసారా, ఫైవ్. ఇక్కడ నుంచి ఇక్కడ త్రీ బీడ్స్ ఉంటాయి, ఇక్కడికి తీసుకొచ్చేయండి నీటిని. ఇలా ఇలా పెట్టేసి ఫస్ట్ వంకాయ కలర్ బీడ్ ఎక్కించేసుకోండి. ఎక్కించేసుకుని ఈ మధ్య త్రీ బీడ్స్ ఉన్నాయి కదా చూడండి, కింద కూడా చూసుకోండి. మీకు ఈ త్రీ బీడ్స్లోకి ఇలా తీసుకొచ్చేయండి. ఫస్ట్ ఎక్కించాము, నిలువుగా ఉంటుంది. మరలా ఈ మొత్తం తిప్పుకొచ్చేయాలి, ఏమి ఎక్కించాం ఇంకా ఆ ఒక్క బీడే యాడ్ చేసేసి ఈ ఫ్లవర్లో నుంచి ఇలా తిప్పుకొచ్చేసి ఒక రౌండ్ వేసేయాలి స్ట్రాంగ్గా ఉండటం కోసం. ఇలా ఇలా మరలా పైకి తీసుకొచ్చేయటం. ఈ బీడ్ ఉంది కదా, మరలా ఇక్కడ ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేసి ఎక్కించిన బీడును చూసారా, ఈ బీడ్లోకి కూడా పైకి లాక్కొచ్చేయాలి. ఇలా మనకి టైట్గా పడిపోద్ది, అసలు కదిలే ప్రసక్తే లేదండి. ఇదిగో ఈ ఒక్క బీడ్ని మొత్తం ఒక రౌండ్ తీసుకొచ్చేసాం ఈ ఫ్లవర్, మరలా పైకి తీసుకొచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పైకి తీసుకొచ్చేసాం. తీసుకొచ్చేసి ఇందాక ఇటు నుంచి వచ్చాం, ఇటు నుంచి వచ్చి ఇలా వచ్చి పైకి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇటుకు తీసుకెళ్దాం. ఇలా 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 వేసేసి మధ్యకి తీసుకొద్దాం. నాటు ఇక్కడ వెయ్యాలి. ఇక్కడ ఇలా పట్టుకుని ఇక్కడ ఈ చిన్నదానికి వేసేయండి నాటు. ఇలా సూది మీద ఇలా ముడల్లే వేసి చక్కగా కిందకి స్ట్రాంగ్గా లాగేసేసేయాలి. మరలా ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేద్దాం. ఏదో ఒక బీడ్ అండి, ఇక్కడ వెనక్క మాత్రం వెళ్ళొద్దు, వెనక నుంచే మనం వచ్చాం కదా, ఇంకా ముందుకు వెళ్ళిపోవటం ఎంతసేపటికి. ఇక్కడ కట్ చేసేద్దాం ఎక్స్ట్రా ఉన్నది. ఇలా వేసేయండి. ఓకేనా? నెక్స్ట్ మరలా ఇలా పెట్టేసుకోండి సేమ్ ఇలా. ఇదిగోండి చూసారు కదా, ఈ గ్రీన్ బీడ్స్కి ఇటు నుంచి ఫస్ట్ ఇలా గీత గీత గీసి చూపిస్తాను చూడండి. టూ బీడ్స్ ఉన్నాయి కదా, ఇలా ఈ మొత్తం కనిపిస్తుందండి. గీతల్లే ఒక దారం వల్లే, తెల్ల దారం వల్లే కనిపిస్తుంది ఇక్కడ. ఇలా ముందు గీసేసుకోండి అబ్బా, మీకు ఇక్కడికి వెళ్తున్నామా ఇక్కడికి వెళ్తున్నామా అనేది లేకుండా సరిపోద్ది. ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ చూపించా కదా, అలాగే ఫస్ట్ ఫోర్ బీడు మీరు అల్లేటప్పుడు ఇక్కడికి తీసుకురావాలి. ఈ చివర రైట్ వైపును చూసారా, ఈ చివర బీడు ఫస్ట్ స్టార్ట్ చేయాలి. ఇటు ఇటు ఈ ఇక్కడ వేస్తేనే వస్తుంది. ఈ బీడికి మీరు వేశారు అంటే అసలు మీకు ఈ జాయింట్ అనేది రాదు. ఈ బీడుని తీసుకోండి ఫోర్ బీడ్కి. ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు మీరు. ఇక్కడ ఫైవ్ బీడ్స్ ఉన్నాయి, ఇక్కడ ఫైవ్ బీడ్స్ ఉన్నాయి కదా, ఎక్కడ వేయాలి, ఇక్కడ అనుకుంటారు. ఇటు ఇది వెయ్యండి, ఇటు ఇటు ఈ బీడ్కి రావాలి. ఈ మధ్య బీడ్లు one two three four five six beads ఉంటాయి. అప్పుడు సిక్స్ బీడ్స్ ఉండబట్టే మనకి ఇక్కడ సిక్స్ బీడ్ ఫ్లవర్స్ మూడు వచ్చాయి, త్రీ వచ్చాయి, వన్ టూ త్రీ, ఈ త్రీ వచ్చాయి. ఇక్కడ ఫోరు, ఈ బీడ్ తీసుకోబట్టి మనకి ఇక్కడ ఫోర్ బీట్ వేసాం. ఇక్కడ ఈ బీట్ తీసుకోబట్టి ఇక్కడ ఫోర్ బీట్ మెథడ్ వేసాం. ఓకేనా? ఈ రెండు గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ ఇక్కడ, ఎండింగ్ ఇక్కడ. ఈ మధ్య సిక్స్ బీడ్స్కి అల్లి కల్లుతాం. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా వేసేస్తారు. ఓకే అండి, ఇదిగోండి ఇలా వస్తుంది. నేను వేసేస్తానండి, మీరు వేసేసేయండి. ఇదిగోండి రెండు వైపులా వేసేసాను. ఇలా ఈ వీడియోకి మనకి ఇలా రెడీ అయిపోయిందనమాట. నెమలి పైన కుచ్చు పెట్టేస్తానండి, ఇంకా అందం అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో పెడదాం కుచ్చు. ఇక్కడికే చాలా టైం అయిపోయింది కదా మనకి. ఇదిగోండి ఇలా నీట్గా అల్లుకోండి అబ్బా, చక్కగా రావాలి. ఇక్కడ చూసారా, ఒకే లైన్లో రావాలి. ఇక్కడ ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇలా చూసారు కదా, ఇదిగోండి సేమ్ ఇలాగే ఇక్కడ లూజు లేకుండా చూసుకోండి. అల్లేటప్పుడు మీకు ఇక్కడ లూజ్ అనేది అస్సలు ఉండకూడదు, టైట్గా ఉండాలి. ఇక్కడ దీన్ని తీసుకొచ్చేసి ఇక్కడ కూడా చక్కగా టైట్గా పెట్టేసేయండి. ఓకేనా? ఒకసారి చూడండి, వన్ టూ త్రీ ఇక్కడ పెట్టాం. ఈ రెక్కకి ఇక్కడ అడుగు భాగం, రెక్క అడుగు భాగం అనేది ఇక్కడ కింద భాగం సన్నగా ఉందో చూసారా, ఇక్కడ పెట్టాం. ఇలా పెట్టుకున్నా మీకు one two three five bead flower వస్తుంది, six bead flower, six bead flower. ఇక్కడ లేదు అంటే అడుగు భాగం ఫైవ్ అని చూసారు, ఈ లైన్లో త్రీ బీడ్స్ కలిపి ఒక డాట్ అల్లే ఉంటుంది. ఇలా త్రీ బీడ్స్ ఇలా చూసారు కదా, వన్ టూ త్రీ ఇలాగే ఇక్కడ ఉంది కదా, ఇక్కడైనా పెట్టేసుకోవచ్చు. మీరు అల్లుతుంటే అర్థమైపోద్దండి. ఓకేనా? అక్కడ కరెక్ట్గా చూసి వేసుకోండి, ఇప్పుకోకుండా చక్కగా నీట్గా. టైము ఎక్కువసేపు పట్టినా సరే మనం బీడ్ వర్క్ అనేది చాలా రోజులు ఉంటాయి. నాటు మాత్రం నీట్గా వేసేయండి, స్ట్రాంగ్గా కూడా వేయండి. ఎంత అందంగా ఉందో. కొంచెం కొంచెం అల్లుతూ ఉంటేనండి ఏదైనా మనకి అందం అనిపిస్తుంది. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో పార్ట్ సెవెన్. ఈ వీడియో ఇంతటితో ముగించేసేద్దాము. నెక్స్ట్ పార్ట్ ఎయిట్లో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా కొత్తగా ఇక ఇంకా కాళ్ళు మిగిలినాయి, ఇవి మిగిలినాయి. ఇవి పెద్ద కష్టం కాదండి. ఓకేనండి, ఇదండి ఈనాటి వీడియో. మీరు వీడియోని చూసిన తర్వాత లైక్ ఇచ్చేసేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు. నమస్తే.